నాలుగవ చరణం. గర్విష్ఠులనైనను త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరుగువారినైనను లక్ష్యపెట్టక యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ధన్యుడు అను మాటకు సమృద్ధి కలిగిన వాడు, ఎలాంటి కొరతలు ఇబ్బంది లేనివాడు. ధన్యుడు అనగా దేవుని చేత ఆశీర్వదించబడినవాడు, దేవుని లెక్కలో నిలిచినవాడు అని అర్థం. ఈ లోకంలో అనేక రకాలైనటువంటి అవసరాల నిమిత్తమై అనేక రకాల మనుషుల మీద మనం ఆధారపడుతూ ఉంటాం. వారిలో గర్విష్ఠులు ఉంటారు, అబద్ధాలు ఆడేవారు ఉంటారు, మోసం చేసేవారు ఉంటారు. అయితే వారు అలాంటి వారని తెలియక వారి మీద లక్ష్యముంచి వారు ఏదో మేలు చేస్తారని మనం నమ్మినప్పుడు కొన్నిసార్లు వారు మాట తప్పొచ్చు, మనలను మోసం చేయొచ్చు. అయితే ఈ లోకంలో